Vangaveeti Ranga కుమార్తె ఆశ కిరణ్ని రాధారంగ మిత్రమండలి సభ్యులు కలిశారు. రాధారంగ మిత్రమండలిని బలోపేతం చేస్తామని వెల్లడించారు. అన్ని విధాలుగా అండగా ఉంటామని రంగా మిత్రమండలి సభ్యులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆశా కిరణ్కు రంగా మిత్రమండలి సభ్యులు శాలువాతో సన్మానించారు. ఇదిలా ఉండగా వంగవీటి రంగా కుమార్తె Asha kiran రాజకీయ రంగప్రవేశం చేయనున్నారని తెలుస్తుంది. రాజకీయ రంగ ప్రవేశంపై Asha kiran రేపు ప్రకటించనున్నట్లు సమాచారం. ఇక దీనిపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రాజ్కుమార్ అందిస్తారు. రాజ్కుమార్, చెప్పండి, రంగా కుమార్తె రాజకీయ రంగ ప్రవేశానికి సంబంధించి పూర్తి అప్డేట్ చెప్పండి.
అంటే ముఖ్యంగా ఏదైతే మాజీ ఎమ్మెల్యే ప్రజానాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగాకి సంబంధించి కూడా ఆయన కుమార్తె Asha kiran ప్రస్తుతం ఆ టాపిక్ గా మారింది. ఏదైతే ఈ రోజు ప్రత్యేకించి ఏదైతే రాధారంగ మిత్రమండలి ఆహ్వానం మేరకు ప్రత్యేకించి పాలకొల్లు ప్రాంతంలో వన సమారాధనకు ఆమె ప్రత్యేక అతిథిగా హాజరు కాబోతా ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా ఆమె ఈ రోజు నుంచి కూడా పూర్తిగా రాధారంగ మిత్రమండలి కార్యక్రమాల్లోనూ లేదా రంగా కార్యక్రమాల్లోనూ పూర్తిగా కూడా పాల్గొంటారని చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో రాజకీయంగా కూడా రంగప్రవేశం చేసే అవకాశం కనపడుతుందని కూడా కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం ప్రత్యేకంగా ఉదయం 7 గంటల సమయంలో కృష్ణలంక ప్రాంతంలో వంగవీటి మోహన్ రంగాకి సంబంధించినటువంటి విగ్రహానికి ఆవిడ ప్రత్యేకంగా నివాళులు అర్పించారు. అయితే పూర్తిగా కూడా త్వరలో రాజకీయాల్లోకి వస్తారని ఆవిడ ప్రకటించినటువంటి నేపథ్యంలో మరి ఏ రాజకీయ పార్టీకి ఆవిడ వెళ్ళబోతున్నారు, ఏ పార్టీలు ఆవిడకి గాలం వేయబోతున్నాయి అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. అయితే ముఖ్యంగా కనుక చూస్తే ఏదైతే ఆహ్వానం మేరకి కార్యక్రమాల్లో పాల్గొనాలని పూర్తిగా రంగా ఆశయ సాధన కోసం పనిచేస్తానని ఆవిడ ప్రత్యేకించి చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా కనుక చూస్తే ఏదైతే ఇప్పటి వరకు కూడా కొంత ప్రజా జీవితానికి కొంత దూరంగా ఉన్నప్పటికీ ఇక పూర్తిగా తన జర్నీ అంతా కూడా పబ్లిక్ గానే ఉంటుందని కూడా ఆవిడ తెలియజేశారు. ఏదైతే ఏ కష్టం వచ్చినా ప్రజలతో పాటు తాను కూడా అండగా నిలుస్తానని ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో రాధారంగ మిత్రమండలి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ ను పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయడానికే నేను వస్తున్నాను. కుల మత భేదాలకి ఏది కూడా అతీతంగా సహాయం చేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా కాబట్టి ఆయన వారసురాలుగా ఖచ్చితంగా నేను కూడా అండగా ఉంటాను ప్రజలందరికీ కూడా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి.
Right, thank you.